స్వాగతం పలుకుతూ, అదేవిధంగా నేత ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు మరియు రాబోయే
జాయినింగ్ ప్రోగ్రాము శ్రీనివాస్ రెడ్డి గారు పార్టీలో జాయిన్ చేసుకుంటున్నారు. అలాగే ఉమామహేశ్వర రెడ్డి గారు, సత్తయ్య గారు, రహమత్ ఖాన్, మంగళ యాదయ్య, మొహమ్మద్ అలీ భాయ్, సయ్యద్ ఫారూక్ అహ్మద్, మొహమ్మద్ ఫసియుద్దీన్, చెన్నయ్య, అభినయ్ గారు అభినయ్ గారు M A Waheed Khan, retired C I.
మమ్మల్ని భోజనాలు చేసి పోగలరని అందరికీ విన్నపిస్తున్నాను.
అలాగే ఈ కార్యక్రమానికి టైం ఇచ్చి టైం ఇచ్చిన మన కాంగ్రెస్ కార్యకర్తలు మొహమ్మద్ తాహిర్ గారు, అలాగే పి మొహమ్మద్ సాజిద్ గారు, అన్వర్ అహ్మద్, జనార్దన్
बेहतरीन इनके काम करने हम पार्टी में जो आमंत्रित भी कर रहे हैं आपको भी, तो बाकी।
కూడా రావాలండి.
ఈరోజు కాంగ్రెస్లో మా హోటల్ అసోసియేషన్ ద్వారా ఉమామహేశ్వర రెడ్డి గారి మనవిని, వాళ్ళు చెప్పిన మాటల పైన నేను ఆలోచన చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఈరోజు జాయిన్ అవ్వడం జరిగినది. అందులో భాగంగా నా వెంట ఒక పదిహేను ఆర్గనైజేషన్స్ వారు కూడా జాయిన్ అవ్వడం జరిగినది.
ఆ ఆర్గనైజేషన్లో teachers organisation, teachers union Raghupathi Reddy గారు మరియు పోలీస్ అసోసియేషన్ పటేల్ సత్తయ్య గారు మరియు జిల్లా గార్మెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు రామకృష్ణ గారు, అలాగే కుకింగ్ జిల్లా అధ్యక్షుడు మొహమ్మద్ ఖాదర్ గారు, వెల్డర్ అసోసియేషన్ మొహమ్మద్ ఖలీల్ గారు మరియు air condition and freezer founder president mister Hasham Ali గారు, మొహమ్మద్ హాషం అలీ గారు మరియు C C camera association Mohammed Farooq గారు మరియు రాహుల్ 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 గారు, మరి ఆర్టీసీ యూనియన్ సెక్రటరీ వెంకటరాములు గారు, ఇలా ఇంకా చాలామంది ఇక్కడ అభిమానులు, నా పరిచయస్తులు, నా స్నేహితులు ఈరోజు భారీ ఎత్తున వచ్చి వారు నాకు మద్దతుగా నిలబడినందుకు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు సమాజంలో మనమందరం కలిసిమెలిసి ఉండే ఒక భావము ఇక్కడ తరాల తరాల నుంచి మనమందరము ఒక ఐకమత్యంగా ఉండి ఈ దేశాన్ని ఇంతవరకు తీసుకొచ్చాము. ఈ భారతదేశానికి ప్రపంచంలో ఒక మంచి స్థానానికి తీసుకురావడానికి ప్రయత్నం చేశాము. ఇప్పుడు కొన్ని శక్తులు మాత్రం ఈరోజు ఈ సమాజంలో అల్లకల్లోలం చేయడానికి, ఈ సమాజానికి వెనుక తీసుకుపోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకు భాగంగా ఒక సెక్యులరిజానికి కట్టుబడి ఉండి ఒక సోదర భావాన్ని కలిగిన ఆశయాలతో ఈరోజు కాన్స్టిట్యూషన్ రచయిత డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి ఆశయాలను కాపాడడానికి వారు రాసిన, వాళ్ళ బృందం రాసిన కాన్స్టిట్యూషన్ను మనం కాపాడవలసిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉన్నది. ఈరోజు ఈ విషయాన్ని మనము దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు మనము అందరం కాంగ్రెస్కు అండగా నిలబడుతూ, కాంగ్రెస్ ఘన విజయానికి మనం తోడ్పడుతూ వారికి ఇక్కడ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వంశీచందర్ రెడ్డి గారికి భారీ మెజార్టీతో ఈ ఆర్గనైజేషన్ మనం అందరు కలిసి గెలిపిస్తామని చెప్పి నేను వారితో మనవి చేస్తున్నాను.
నా పేరు ఉమామహేశ్వర రెడ్డి. నేను సింగిల్ విండో చైర్మన్ సీసీకుంట. గత పదిహేను సంవత్సరముల నుండి నేను టీఆర్ఎస్లో ఉన్నాను. అయితే మేము సమద్ ఖాను మేము ఇద్దరం మిత్రులము. ఆయన తెలుగుదేశంలో ఉన్నప్పుడు నేను కూడా తెలుగుదేశంలో ఉన్నాను. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా తెలుగుదేశంలో టూ థౌజండ్ సిక్స్లో ఆయన మీడ్చిల్లో జెడ్పీటీసీ కాంటెస్ట్ చేశాడు. నేను కూడా చింతకుంటలో టూ థౌజండ్ సిక్స్లో జెడ్పీటీసీ కాంటెస్ట్ చేసినాము. మేమంతా ఒకటే టీమ్గా ఉన్నాం అప్పుడు. తర్వాత తెలుగుదేశం అంతమైపోయినాక మళ్ళీ మేము టీఆర్ఎస్ రావడం జరిగింది. పది సంవత్సరాలు చాలా మేము గ్రహించుకున్నాము. తెలుగుదేశం కంటే ఎక్కువ మాకు బాధ కలిగించింది టీఆర్ఎస్ ప్రభుత్వము. టీఆర్ఎస్ ప్రభుత్వము ఉద్యమం అని చెప్పి పేరు చేసి ఎంతోమంది మన తెలంగాణ వాళ్ళను మోసం చేయడం జరిగింది. మేము కండ్లారా చూసినాము, ఆ పార్టీలో ఉన్నాము, అనుభవించినాము. కాబట్టి మేమేమనుకున్నామంటే ఈ ప్రాంతీయ పార్టీలు మనకు పనిచేయవు కాబట్టి నేషనల్ పార్టీల వాళ్ళ ఉద్దేశంతో ఈరోజు మనము ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే భవిష్యత్తులో ఫ్యూచర్లో కూడా ఈ రెండే పార్టీలు నిలబడతాయి, ఒకటి బీజేపీ, కాంగ్రెసు. కాబట్టి కాంగ్రెస్కి ఎందుకు మనం మొగ్గు చూపుతున్నాం మేమంటే నా ఉద్దేశము ఇప్పుడు లేక లేక మనకు డెబ్బై సంవత్సరంలో మన ఉమ్మడి మహబూబ్నగర్కు మన ముఖ్యమంత్రి అవ్వడం చాలా అదృష్టము. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనే ఉద్దేశం మాకుంది. ఖచ్చితంగా కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న మనకు ఈడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి మనం గెలిపిస్తే మళ్ళా ఈ ఎంపీ చల్లా వంశీధర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు ఒక టీం లాగా తయారవుతుంది. మన మహబూబ్ నగర్ ముఖ్యంగా డెవలప్ అవుతుంది అనే ఉద్దేశంలో మేము జాయిన్ చేయడం జరిగినది. మేము ఎవరిని క్రిటిసైజ్ చేసేది లేదు. ఇప్పుడు ఉన్నది పరిస్థితి ఏముందంటే టీఆర్ఎస్ ప్రభుత్వము, ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అంతా కింది స్థాయిలో దిగజారుతున్నది. చాలామంది మనం డే బై డే చూస్తున్నాం, ఎంతోమంది కాంగ్రెస్కు మొగ్గు చూపుతున్నారు, కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు. కాబట్టి మాకు ఆ పార్టీ భవిష్యత్తు ఉండదు అనే ఆలోచనతో మేము కాంగ్రెస్కి రావడం జరిగినది. ఈ కాంగ్రెస్ తోటే మళ్ళీ అభివృద్ధి చెందుతానని మేము ఆశిస్తూ ఈ పార్టీ చేయడం జరిగింది.